హలో అండి అందరికీ నమస్తే ఇప్పుడు మనం ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచారమైనటువంటి ప్రేమా పెళ్ళి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి ఇంకా కథలోకి వెళ్ళిపోదామా చి నువ్వెప్పుడు ఇంతే నన్ను గంటల గంటలు వెయిట్ చేయిస్తావు విసురుగా అంది రమ్య సారీ రమ్య అనుకోకుండా ఒక కాల్ వస్తే మాట్లాడాల్సి వచ్చింది దారిలో సిగ్నల్ పడి వెయిట్ చేయాల్సి వచ్చింది అందుకే లేట్ అయింది సంజాయిషి ఇచ్చాడు ఆదిత్య అయినా రమ్య కోపంగా చూడడంతో టాపిక్ డైవర్ట్ చేస్తూ ఏంటి సడన్గా కలవాలన్నావు అన్నాడు అప్పటికీ ఆమె ముఖంలో కోపం తగ్గలేదు నీలాంటి వాడిని ప్రేమించినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అంది కసిగ వాళ్ళిద్దరికీ ఇది మామూలే ఎప్పుడు చెప్పిన టైం కన్నా లేటుగానే వెళ్తాడు ఆదిత్య కోపంతో మండిపడుతుంది రమ్య పావు గంట బతిమాలించుకొని క్షమించి నవ్వేస్తుంది ఈసారి కొంచెం ఎక్కువ కోపంగానే ఉందేంటి అనుకున్నాడు ఆదిత్య ఎప్పుడూ తను లేటుగా వెళ్తే కోపాన్ని నటించి అరచి పతిమలానించుకొని మళ్ళీ లేటుగా వస్తే ఇంకొక ఇంకొకరిని చూసుకుంటానని బెదిరిస్తుందే కానీ నిజానికి తను చాలా మంచి అమ్మాయి అర్థం చేసుకునే మనస్తత్వం అసలు తన జూనియర్ రమ్యలో ఆ గుణాలు చూసే కదా ఇష్టపడి వెంటపడి ఆమె ప్రేమను గెలుచుకోవటానికి నా నా పాటలు పడి ఎలాగైతే నేను ఆమె మనసును గెలుచుకొని తన దాన్ని చేసుకున్నాను ఇది జరిగి నాలుగు సంవత్సరాలు గడిచాయి ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి ఈ నాలుగేళ్ళలో వాళ్ళు వారాంతరంలోనే కలుస్తూనే ఉన్నారు కబుర్లు సినిమాలు మాల్స్ ఇలా సరదాగా గడుపుతూనే ఉన్నారు ఇద్దరికీ మంచి ఉద్యోగాలు కావలసినంత ఆదాయం స్వేచ్ఛ ఉన్నాయి కానీ కుటుంబ విలువల మీద నమ్మకం ఉన్న ఇద్దరూ ఎప్పుడు ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చేయలేదు ఈ బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో రమ్య వాళ్ళ నాన్న తనకి ఒక సంబంధం చూశారు ఆదిత్య సంగతి చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయం వల్ల తండ్రితో ఏమి చెప్పలేకపోయింది ఏం చేయాలో సలహా చెప్తాడని ఆదిత్యను రమ్మంది నానా నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు సీరియస్గా చెప్పింది రమ్య నీకు అప్పుడే పెళ్ళేంటి నా వేగా కంగారు పడ్డాడు ఆదిత్య నీకంటే జూనియర్ అయినా నాకు ఇరవై మూడేళ్ళు వచ్చాయి ఆడపిల్లలకు తొందరగా పెళ్లి చేస్తారు ఎవరో ఒక ఫ్రెండ్ అన్నారట నాన్నతోటి ఒక మంచి సంబంధం ఉంది మీ అమ్మాయికి చేస్తారా అని దాంతో నాన్న తొందరపడుతున్నారు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు చాలా భయంగా ఉంది ఆదిత్య అప్పటిదాకా కోపంగా ఉన్న రమ్య కళ్ళల్లో నీళ్లు వచ్చాయి అది చూసి ఆదిత్య తట్టుకోలేకపోయాడు రమ్య వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేసుకొని తీరుతాం నా మీద నమ్మకం లేదా అంటూ లాలనగా అడిగాడు నీ మీద నమ్మకం లేక కాదు ఆదిత్య నాన్న ఒప్పుకుంటారనే నమ్మకం కలగడం లేదు ఏమంటారో అని భయంగా ఉంది బాధగా అంది రమ్య పోని నన్ను రమ్మంటావా ఇద్దరం కలిసి వెళ్ళి మాట్లాడదామా నన్ను చూస్తే ఆయన అభిప్రాయంలో మార్పు రావచ్చేమో సాలోచనగా అన్నాడు ఆదిత్య నిజానికి ఆదిత్యది కూడా కొంచెం భయంగానే ఉంది తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పడానికి ఇప్పుడు ఇద్దరూ కలిసి వెళ్తే తమ జంటను చూసి పెద్దలు కాదనరేమో అన్న ఆశ కలుగుతుంది ఏటో ఆలోచిస్తున్న వాడలా రమ్య వద్దు అనడంతో ఈ లోకంలోకి వచ్చాడు అయోమయంగా చూస్తున్న ఆదిత్యతో రమ్య మీ పేరెంట్స్ అయినా మా పేరెంట్స్ అయినా విషయం చెప్పగానే కంగారు పడి అరవచ్చు నిన్ను నన్ను తిట్టొచ్చు కూడా మొదటిసారి నీతో కలిసి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆవేశంలో వాళ్ళు అన్న మాటల ప్రభావం జీవితాంతం మన అనుబంధం మీద పడవచ్చు తర్వాత వారితో సరిగ్గా ఇమడలేకపోవచ్చు వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేక వారితో సర్దుకోలేక వారిని చూస్తే ఆ మాటలే గుర్తుకు వచ్చి మనస్పర్ధలు రావచ్చు నీకైనా మా వాళ్ళతో అలాగే జరగచ్చు జీవితాంతం కలిసి ఉండాల్సింది మనం మాత్రమే కాదు కదా ఆదిత్య మన కుటుంబాలు కూడా కదా అందుకే వద్దన్నాను అంది సంజాయిషి మాటల్లోని లోతులను అర్థం చేసుకొని నిజమే రమ్య మన పేరెంట్స్ గురించి మనకే బాగా తెలుస్తుంది కాబట్టి రేపు ఆదివారమే మనం మన పేరెంట్స్కి చెప్పేద్దాం అన్నాడు ఆదిత్య సరే అయితే ఎల్లుండి సాయంత్రం మళ్ళీ కలుద్దాం వాళ్ళ రియాక్షన్ని బట్టి మనం ఏం చేయాలో చూద్దాం అంది రమ్య వెళ్ళబోతు రమ్య వెళ్ళాక తన తల్లిదండ్రులకు రమ్య విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు ఆదిత్య మర్నాడు టిఫిన్ అయ్యాక వాళ్ళ నాన్న టీవీ చూస్తుండగా వాళ్ళ అమ్మను పిలిచి ఇద్దరికి రమ్య విషయం చెప్పాడు మొదట ఇద్దరు ఆశ్చర్యపోయిన ఆదిత్య ఊహించినట్లుగా ఆవేశపడలేదు రమ్య వివరాలు వారి కుటుంబ వివరాలు తెలుసుకొని సంతృప్తి పడ్డట్లుగా కనిపించినా సీరియస్గానే ఉన్నారు కొద్దిసేపటికి ఇద్దరూ బయటికి వెళ్ళిపోయారు ఆదిత్య మనసంతా ఆందోళనలతో నిండిపోయింది ఏదో రమ్య కన్నీళ్లు చూసి ఆవేశంలో పెద్దలు ఒప్పుకోలేకపోయినా మనం పెళ్లి చేసుకుందాం అన్నాడే కానీ పెద్దల ఆశీసులు ఆదరణ లేకుండా చేసుకునే పెళ్ళిలో ఎంత వేదన ఉంటుందో చాలామంది ఫ్రెండ్స్ అనుభవాల ద్వారా తనకి తెలుసు అలా చేసుకోవటం తన వల్ల కాదు అమ్మా నాన్న తనని ఎంత ప్రేమగా చూసుకున్నారో ఎంత కష్టపడి తమ సుఖాలని వదులుకొని తనని ఈ స్థాయిలో నిలబెట్టారో అన్నీ గుర్తొచ్చాయి అలాంటి అమ్మా నాన్నలను పెళ్లి కారణంగా దూరం చేసుకోవటం అన్న ఆలోచనే భరించలేకపోతున్నారు అలాగే రమ్య జీవితం తలుచుకుంటే శూన్యం తప్ప ఏమీ కనిపించడం లేదు ఏం చేయాలి ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలని ఆలోచిస్తున్నా ఆదిత్య తల్లిదండ్రులు తిరిగి వచ్చింది కూడా గమనించలేదు ఆదిత్య వాళ్ళ నాన్న వచ్చి మేము రమ్య పేరెంట్స్ని కలిసి మాట్లాడాం రేపు వాళ్ళు లంచ్కి వస్తున్నారు మీరిద్దరూ లీవ్ పెట్టి మాతోనే ఉండాలి అని చెప్పి సీరియస్గా వెళ్ళిపోయారు తండ్రి అలా చెప్పగానే ఆనందం భయం ఒకేసారిగా కలిగాయి ఆదిత్య ఆదిత్యకి విషయం లంచ్ దాకా వచ్చిందంటే పెద్దవాళ్ళు సమ్మతించి ఉండొచ్చని అనుకున్నాడు మర్నాటి మధ్యాహ్నం దాకా ఉత్కంఠతో ఉద్వేగంతో ఇది అని తెలియని అలజడితో గడిపాడు ఆదిత్య అమ్మ మాత్రం మౌనంగా లంచ్ ఏర్పాట్లు చూస్తుంది సరిగ్గా పన్నెండున్నరకి కాలింగ్ బెల్ మోగింది నాన్న తలుపు తీసి అందరినీ ఆహ్వానించారు మామూలు మాటల మధ్య లంచ్ పూర్తయింది ఆదిత్య రమ్యని కళ్ళతోటే అడిగాడు ఏమైందని తాను కూడా కళ్ళెగరేసి చెప్పింది తెలియదని లంచ్ అయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు టెన్షన్ భరించలేక ఇంకా లాభం లేదని ఏదో ఒకటి తెలుసుకోవాలని అమ్మ ఒప్పుకున్నట్లేనా మా పెళ్ళికి అని అడిగాడు ఆదిత్య వాళ్ళ అమ్మ పొడిగా లేదు అని ఇంకేదో అనుభయేంతలో రమ్య వాళ్ళమ్మ ఆదిత్య రమ్య రమ్యతో నీ పెళ్ళి చెయ్యం అనడానికి కారణం కులమో డబ్బు కాదు మేము వాటిని లెక్క చేయం రమ్య మా ఒక్కగానొక్క కూతురు మా ప్రాణం కన్నా ఎక్కువ దానికన్నా దాని సుఖం కన్నా ఈ ప్రపంచంలో మాకు ఏదీ ఎక్కువైంది లేదు అది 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 అడిగితే మేము కాదనేది లేదు నీ చదువు ఉద్యోగం మీ హోదా కూడా తక్కువేమీ కాదు కానీ అంటుండగా నేను చెప్తాను వదిన అని ఆదిత్య వాళ్ళ అమ్మ ఆదిత్య గుర్తుందా నిన్నటి మొన్నటి వరకు నీ కాలేజీకి లేటైను తినకుండా వెళ్ళిపోతుంటే నీ వెనకాలే తిరుగుతూ నీ కన్న ముద్ద నోట్లో పెట్టి పంపించేదాన్ని నీకు ఉద్యోగం వచ్చాక కూడా లేటుగా లేచి ఆఫీస్కి వెళ్తూ అమ్మ నా షర్ట్ ఎక్కడా షూ ఎక్కడా అంటూ అరుస్తూ ఉంటే అన్నీ ఇచ్చి టిఫిన్ నోట్లో పెట్టి పంపించేదాన్ని గుర్తుందా అంటూ అడిగింది ఆదిత్యకు వెంటనే ముందు రోజు కూడా తాను మీటింగ్కు హడావిడి పడుతుంటే అమ్మ నోట్లో టిఫిన్ పెట్టడం గుర్తొచ్చింది అయితే ఆ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తుందో అర్థం కావటం లేదు ఆదిత్య అయోమయంగా చూస్తుంటే ఆమె రమ్య వైపు తిరిగింది రమ్య నీకేం పనులు వచ్చు అని అడిగింది అప్పుడు రమ్య వాళ్ళ అమ్మ కల్పించుకొని ఆదిత్యకు మీరు ఎలా అన్నీ చేస్తారో నేను రమ్యకు కూడా అంతే చేస్తాను వదిన దానికి కూడా పనులేమీ రావు అంది వారిద్దరు ఒకరికొకరు సైగ చేసుకొని ఆదిత్య రమ్యలను రేపు పెళ్ళయ్యాక జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకున్నారు అని అడిగారు దానికి ఆదిత్య దీనికి పెద్ద ప్లానింగ్ ఎందుకమ్మా అందరిలాగానే మేము కూడా పెళ్ళయ్యాక రమ్య ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుంటుంది నేను ఉద్యోగం చేస్తాను అంతే సింపుల్గా అం అంటుండగా స్టాప్ ఇట్ ఆదిత్య నేను పెళ్ళయ్యా పెళ్ళయ్యాక ఉద్యోగం మానేస్తానని నీతో చెప్పానా నేను ఇంట్లో ఉండి ఇల్లు చూసుకోవాలని నువ్వెలా డిసైడ్ చేస్తావు నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగం ఇది గ్రోత్కి మంచి అవకాశం ఉన్న ఈ పరిస్థితుల్లో నేను ఉద్యోగం మానను అని ఖచ్చితంగా చెప్పింది రమ్య మీ జనరేషన్తో ఇదే సమస్య మీ గారాభంగా పెరుగుతారు బాధ్యత తెలీదు చదువులు ఉద్యోగాలు అయ్యాక కూడా సరదాన పేరుతో లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటారే కానీ బాధ్యత తీసుకోవటానికి ముందుకు రారు మీకు కావలసినవన్నీ ఎవరో ఒకరు అమర్చి పెడితేనే మీకు లైఫ్ నడుస్తుంది అంతేకాని జీవితాన్ని మీ కంట్రోల్లోకి తీసుకోవటం మీకు చేత కాదు మీరు అలా అవడానికి తల్లిదండ్రులు కూడా కొంత మా తప్పు కూడా ఉంది ఒక్క సంతానమే కావడంతో మీకు ఏ కష్టమూ రాకుండా పెంచాలని కష్టమంతా మేము పడి మిమ్మల్ని పెంచాము బాధ్యత లేకుండా పెరిగితే భవిష్యత్తులో ఎలా జీవిస్తారు అన్న ఆలోచన అప్పుడు మాకు రాలేదు ఇప్పుడు వచ్చిన ప్రయోజనం లేదు మీ పనులు మీరే సొంతగా చేసుకోలేని స్థితిలో పెళ్ళిలో వచ్చే బాధ్యతలను మీరు మొయ్యగలరా అన్న సందేహం మాకు వచ్చింది అది పెళ్ళంటే నువ్వు అనుకున్నట్లుగా గర్ల్ఫ్రెండ్ భార్య అవ్వటం కాదు ఇంటికి భార్య తెచ్చుకోవటం అంటే తన వారందరినీ వదిలి వచ్చిన అమ్మాయి బాధ్యతను నువ్వు తీసుకుంటున్నట్లు మరి నీకే బాధ్యత పట్టకపోతే ఇంకొకరి బాధ్యత ఎలా తీసుకోగలవు తనకి ఏ కష్టమూ రాకుండా ఎలా చూసుకోగలవు తనకి ఒంట్లో బాగలేకపోతే కనీసం కాఫీ అయినా కలిపి ఇవ్వగలవా రేపు మీకు పిల్లలు పుడితే కనీసం వాళ్ళకి పాలు అయినా పట్టగలవా ఆలోచించు రమ్య కూడా నీలాగా గారాభంగా పెరిగిన పిల్లే తాను కూడా తన భర్త నుంచి ఏదో ఆశిస్తుంది కదా భర్తగా తనకి నువ్వు ఏం చేయగలవో ఆలోచించావా ఇప్పటిదాకా ఇది నీ జీవితం కానీ ఒకసారి పెళ్ళి అన్న బంధం ముడిపడిన తర్వాత నీ కాస్త మీ అవుతుంది కొన్ని కో కోల్పోవలసి వస్తుంది కొన్ని త్యాగం చేయాల్సి వస్తుంది కొన్ని తప్పనిసరిగా అలవాటు చేసుకోవాల్సి వస్తుంది అసలు ఇష్టం లేనివి కూడా కొన్ని చేయాల్సి వస్తుంది ఎప్పుడైతే జీవితం ఇలాంటి మలుపు తిరుగుతుందో ఇది ఊహించని వ్యక్తులు కంగారు పడతారు గందరగోళంలో పడతారు బాధ్యతను స్వీకరించలేక భాగస్వామితో తద్దుకోలేక తాము అప్పటిదాకా గడిపిన జీవితాన్ని ఆ సరదాలన్నీ వదులుకోలేక చివరకు బంధాలను వదులుచుకుంటే స్వేచ్ఛ లభిస్తుందని నిర్ణయానికి వస్తారు దాని ఫలితమే సమాజంలో నానాటికి పెరుగుతున్న విడాకుల కేసులు జీవితాంతం కలిసి ఉంటామని ప్రమాణం చేసుకున్న జంటలు కొన్ని సంవత్సరాలైనా కాకముందే విడిపోతున్నారు వారి పిల్లలు సింగిల్ పేరెంట్ పెంపకంలో పెరిగి సమాజంలో ఎంతో పోరాటం చేయాల్సి వస్తుంది మానసిక సమస్యలు కూడా వారికే ఎక్కువగా వస్తున్నాయి అంది ఆదిత్య తల్లి మీ అమ్మగారు చెప్పింది అక్షరాల సత్యం అంటూ ఆంటీ గొంతు వినబడేసరికి ఉలిక్కిపడి తెలెత్తి చూశాడు ఆదిత్య ఆవిడ రమ్యతో రమ్య ఇందాక ఆంటీ చెప్పినట్లు నువ్వు కూడా ఏ బాధ్యత లేకుండా పెరిగావు ఇప్పుడు కుటుంబ బాధ్యతలోకి వెళ్తే ఆ పరిస్థితులు ఎదుర్కోగలవా కోడలిగా నువ్వు వెళ్ళిన కుటుంబంతో సర్దుకోగలవా కుటుంబ బాధ్యతను నిర్వర్తించగలవా అందరితో కలిసిపోగలవా అంతెందుకు నలుగురు వస్తే వంట చేసి వడ్డించగలవా ఒక పూట పరిమనిషి రాకపోతే ఇల్లు దిద్దుకోగలవా ఎవరి సాయం లేకుండా ఇల్లు ఉద్యోగం చూసుకోగలవా మీ నాన్న ఈ పెళ్లి సంబంధం తేవటం ఒక రకంగా మంచిది అయింది మీ ప్రేమ గురించి ఇప్పటికైనా మాకే తెలిసింది మా ఒక్కగానొక్క కూతురు పెళ్ళి మీద మాకెన్నో ఆశలు ఉన్నాయి ఇలా చేయాలి అలా చేయాలి అని ఎన్నో కళలు కన్నా కానీ ఈ రోజుల్లో ఎంతో ఆర్భాటంగా జరుగుతున్న పెళ్ళిళ్ళు ఎన్ని నిలబడుతున్నాయి ఏ ఆడపిల్ల పెళ్లికి వెళ్ళినా నా మనసులో ఒకే ఆలోచన ఈ జంట అయినా కడదాకా ఉంటారా అని ఆదిత్య నాకు కొడుకులు లేరు కొడుకైనా అల్లుడువైనా నువ్వే అలాగే మీ పేరెంట్స్కి కోడలైనా కూతురైనా రమ్యే మీరు పెళ్లి చేసుకొని పిల్లా పాపలతో సంతోషంగా ఉంటే మీ పిల్లలతో ఆడుకుంటూ మేం నలుగురం హాయిగా గడిపేస్తాం కానీ అందుకు భిన్నంగా ఏమైనా జరిగితే ఈ వయసులో మేము తట్టుకోలేం మీ ఇద్దరి బంధం ఎంత దృఢంగా ఉంటే మేమంత మనశ్శాంతిగా ఉంటాము బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రండి బంధాన్ని చివరి వరకు నిలుపుకోగలమనే నమ్మకం భరోసా మీకు ఉంటే వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాం అంటుండగానే వద్దు ఆదిత్య రమ్య ఒకేసారి అన్నారు మేము మరోసారి మాట్లాడుకొని మా నిర్ణయం చెప్తాము అన్నారు రెండు రోజుల తర్వాత అందరినీ పిలిచి ఇన్నాళ్ళు చాలామంది విడాకులు తీసుకోవడానికి కారణం వారిద్దరి మధ్య ప్రేమ తగ్గి ఉంటుంది అనుకునే వాళ్ళమే కానీ మీరు చెప్పినట్లు బాధ్యత తీసుకోలేకపోవటం అని అర్థమైంది అయితే పెళ్లి చే పెళ్లి అంటూ చేసుకుంటే ఎవరితోనైనా ఇదే సమస్య కదా సమస్య మేము బాధ్యత తీసుకోవడం కాబట్టి బాగా ఆలోచించుకొని ఒక సంవత్సరం ఆగి పెళ్లి చేసుకోవాలి నిర్ణయించుకున్నాము అని చెప్పారు వాళ్ళిద్దరూ ఏం చేస్తారు ఈ సంవత్సరంలో అడిగింది రమ్య తల్లి నువ్వు ఇంట్లో ఏ బాధ్యతలు నిర్వహిస్తున్నావో అవన్నీ నేర్చుకుంటాను వంట చేస్తా ఇల్లు సర్దుతా అన్నీ చేస్తా నేను కూడా నాన్న చేసే పనులన్నీ చేస్తూ అమ్మకి సాయం చేస్తా అన్నాడు ఆదిత్య ఉద్యోగాలు చేస్తూ ఇంటిని కూడా చూసుకోగలగడం ఇద్దరం నేర్చుకుంటాం తర్వాతే మా పెళ్ళి ఖచ్చితంగా చెప్తారు ఇద్దరు కానీ మా పిల్లల్ని మాత్రం మాలా పెంచాం మీలా పెంచుతామంది రమ్య తన మాటలకు శాంతంగా విని తప్పొప్పులను అర్థం చేసుకున్న పిల్లల్ని చూసి ఆ తల్లిదండ్రుల మొహాల్లో ఆనందరం తృప్తి తాండవించాయి ఇంతేనండి ఈ కథ ఇంతటితో సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అలాగే ఫ మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి